నమస్తే friends, welcome to land garage. నేను మీ మధు. మనం మిర్జాపల్లిలో ఇంకో ప్రాపర్టీ తీసుకోవడం జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చి చాలా చిన్న ప్రాపర్టీ అండి. ఇది ఓన్లీ 20 గుంటలు అండి. ఇది ఒకసారి చూడండి, ఇది ఓన్లీ 20 గుంటల ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు గుంట హిసాబ్ చెప్తున్నారండి. ఒక గుంట వచ్చేసి మనకు 1,90,000 రూపాయలు చెప్తున్నారండి. ఒక గుంట వచ్చేసి 1,90,000 రూపాయలు చెప్తున్నారు. స్లైసీ నెగోషియబుల్ ఉంటుంది. మనకు బీటీ రోడ్ బిట్ అండి. ఇది ఒకసారి బీటీ రోడ్ చూపించట్లా. ఇది బీటీ రోడ్ బిట్ అండి, చాలా బాగుంది. చిన్న ప్రాపర్టీ ఎవరైనా కావాలనుకుంటే మాత్రం ఒక 35-40 లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టే వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుందండి. అర్ధ ఎకరా పొలం అండి. ఇది 20 గుంటలు అంటే ఎగ్జాక్ట్లీ అర్ధ ఎకరా పొలం అండి. మనకు 36 నుండి 38 మధ్యలో వస్తుంది అనుకుంటా నాకు తెలిసి. ఒక ఎకరా వచ్చేసి, ఒక గుంట వచ్చేసి మనకు 1,90,000 రూపాయలు చెప్తున్నారు. స్లైసీ నెగోషియబుల్ ఉంటుంది. 1,90,000 రూపాయలు అంటే ఒక 10,000 5,000 రూపాయలు కొంచెం అటు ఇటు ఉంటుందండి. ఎవరికైనా కావాలంటే చూడండి, మిర్జాపూర్ విలేజ్కి చాలా దగ్గర ఉంటుంది. ఇది వచ్చి మనకు శంకరంపేట మండల్ అంటారండి. ఇది మనకు చేగుంట దగ్గర శంకరంపేట మండలు, మిర్జాపల్లి విలేజ్. మిర్జాపల్లి విలేజ్ నుండి మనకు 1.5 కిలోమీటర్ బయట ఉంటుందండి విలేజ్కి. మొత్తం బీటీ రోడ్ బిట్ ఉందండి. ఒకసారి చూడండి, అంతే కరెంటు వైర్లు ఉన్నాయి. మొత్తం చుట్టుముట్టంతా పంట వేశారు. అసలు ఈ రైతు వచ్చేసి సిటీలో ఉంటాడంటండి. ఇతను సిటీలో ఉండడం వల్ల ఇక్కడ పంట పండడానికి లేదు. వాళ్ళు ఇంతకుముందు పక్క వాళ్ళు చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు వదిలేశారు. ఎందుకంటే బోర్ ఈయన ఉంది, కానీ వాళ్ళ అన్నదమ్ములు పంచుకోవడం వల్ల బోర్ అనేది పక్క దాంట్లోకి వెళ్ళిపోయింది. ఇందులో మనం బోర్ వేసుకున్నా కానీ ఫుల్ నీళ్ళు పడతాయి. ఎందుకంటే అక్కడ ఎక్కడ చూసినా సరే మొత్తం పచ్చదనం అండి. మొత్తం అందరు నాటేశారు. ఎక్కడ చూసినా మొత్తం వరి నాటేసి జరిగింది. ఇక్కడ చూడండి, మొత్తం నాటనే జరిగింది. వాటర్ ఫుల్ ఉన్నాయి ఇక్కడ బోర్లో వాటర్ ఫుల్ ఉన్నాయి. కాబట్టి ఎవరికైనా చిన్న ఫామ్ హౌస్ కానీ గెస్ట్ హౌస్ కానీ చిన్న ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే బాగుంటుంది. ఈ 20 గుంటలు కావాలంటే ఈ నెంబర్ ఫోన్ చేయండి. Thank you, నమస్తే.